ఏమండి barrelakka గారు నన్ను kurchi thatha అంటారు. ఈ కృష్ణనేమో కొట్టామట, నీ ఊరికొచ్చి నీ పొక్క నువ్వు barrelakka అయితే నేను kurchi thatha. మంచి మంచోళ్ళు నువ్వు మంచి నడిచిన సీఎం కేసీఆర్ ఉన్నప్పుడే కొట్టామని నువ్వెంతనే, నీ బతికెంత ఉంచింది నాకే. నువ్వు నిన్ను ఏం బిక్తావు నా బొచ్చు kurchi thatha ఇక్కడ కోస్తా బిడ్డ, నీ ఊరికొచ్చి కోస్తా, అడ్డంలో కాదు నిలువులా. బెజవాడ కృష్ణను కొడతావే నువ్వు అమాయకుడే.
ప్లాన్ చేసి మరి ప్లాన్ చేసి ఆ స్టూడియో అతను కావాలని ప్లాన్ చేసి ఏదో ఇంటర్వ్యూ అని అబద్ధం చెప్పి ప్లాన్ చేసి కొట్టారు. ఒక ఎమ్మెల్యే వద్దలో ఉండి దగ్గరికి వచ్చి మీకు ఎంత సహనం ఉండాలి, ఎంత ఇది ఉండాలి, అలా కొడతా అంటే నీకు అడ్డు చెప్పిన అందరూ కొట్టుకుంటూ చంపుకుంటూ వస్తావా?
నా బొచ్చొక్కటి బీకవే నువ్వు కాదు నీ ఊరు.
ఆ ఏంటమ్మా మీ డాడీతో మాట్లాడటానికి లక్ష రూపాయలు ఇచ్చి మాటలు మాట్లాడించి మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తా. ఆ వీడియో గురించి నువ్వు ఏంటి ఎమ్మెల్యేగా పోటీ చేయకుండా ఓడిపోయినావా? మరి సీఎం కూడా ఓడిపోయాడు అలాగని చెప్పి నిన్ను కొట్టాడా తిట్టాడా చెప్పమ్మా.
కొన్ని కోట్లు కోట్లు సంపాదించిన ఇండిపెండెంట్ నిలబడి విజిల్ గుర్తు కోస్తా బిడ్డ.
నూట యాభై బట్టలు వేసుకుంది, ఇప్పుడు ఏడు వేలు బట్టలు వేసుకుంటుంది. ప్రజల డబ్బులు ఎక్కడ పోతే? ఒక భారతీయ మహిళగా మాట్లాడుతున్నా.